నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమాదేవి గారు ఉన్నారు. వారితో మాట్లాడి అనేక విశేషాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
చాలా రోజులు అయిపోయింది అసలు.
అవును.
ఫస్ట్ ఫస్ట్ మాకు స్టార్టింగ్ లో చాలా మంచి ఆ, విశేషాల గురించి వివరించి చాలా చక్కగా ఇచ్చారు సమాచారం కూడా అప్పట్లోనే. సో మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది, but welcome back to our channel.
అవును.
హ్యాపీగా ఉంది మాకు కూడాను, అలాగే వ్యూవర్స్ కూడాను చాలా మిస్ అయ్యారు మిమ్మల్ని.
Thank you. <chuckles> అది.
అమ్మ, ఈ రోజు అంటే మనము ముఖ్యంగాను చాలా మంది నల్లపూసలకి సంబంధించి ఇప్పుడు అమ్మ దగ్గర ఉన్నాయనుకోండి నల్లపూసలు, అనుకోకుండా ఏదైనా అర్జెంట్ అయ్యి ఏదైనా పెళ్ళికి ఏదైనా కూతురు దగ్గర ఒకవేళ ఆ టైంకి ఏదైనా బ్యాంక్ లో పెట్టడం ఏదైనా ఉందనుకోండి, అమ్మది తీసి వేసుకోవచ్చా డాటర్ నల్లపూసలు? ఏదర్ సిస్టర్స్ చేంజ్ చేసుకోవచ్చా, ఆ మా మార్పిడి చేయొచ్చా అన్న దాని గురించి వివరించండి.
హ్మ్. మనము ఏ బంగారు నగలైనా కానీ, అంటే ఏ బంగారు నగలైనా అంటే మనకి నవరత్నాలు ఉంటాయి. పచ్చలు, కెంపులు, డైమండ్స్, నల్ల పూసలు, పగడాలు, ముత్యాలు ఇలాంటివి ఉంటాయి కదా!
ఉమ్.
ఒక్క మంగళసూత్రం ఒక్కటే భర్త భర్త కట్టింది.
ఉమ్.
అది ఒక్కటే ఒకళ్ళదొకళ్ళు వేసుకోవటానికి లేదు.
ఓకే.
ఇంకా ఈ మధ్య ఒక ఆశ్చర్యకరమైన విషయం అంటే, ఎంత వయసు వచ్చినా ఎంత అనుభవం ఉన్నా కొత్త విషయాలు తెలుసుకోవాలంటే ప్రతిరోజు విద్యార్థులమే అందరం అన్నట్టు.
అవును.
ఈ మధ్య కాలంలో నేను ఒక వివాహానికి హాజరయ్యాను. హాజరైతే అంటే వాళ్ళ వర్ణంలో వాళ్ళు మంగళసూత్ర ధారణ లేదు.
ఉమ్.
నూట ఒక్క పసుపు పోగులు, ఆ ఒక తా ఒక చైన్, ఆ ఒక దారంనికి పసుపు పూసి నూట ఒక్క పోగులు ఒక మాలలాగా తయారు చేసి పెళ్లి కొడుకు దానిని అమ్మాయి మెళ్ళో వేసి ముళ్ళు వేశాడు మూడు దానికి.
తాడు పెన్. ఉమ్. ఉమ్. ఉమ్.
నేను వాళ్ళని అడిగాను, అంటే ఎక్కడికి వెళ్ళినా ఈ ఆధ్యాత్మికంలో ఉన్నాం కాబట్టి మనకి ఇలాంటి అవసరం పడితే అని అడిగాను వాళ్ళని.
అవును.
అడిగితే మాకు మంగళసూత్ర ధారణ ఉండదండి, మంగళసూత్రం వాళ్ళ అమ్మదైనా వేసుకుంటుంది, వాళ్ళ అక్కదైనా వేసుకుంటుంది, లేకపోతే ఈ అమ్మాయికి మళ్ళీ చేయించుకుంటే వాళ్ళైనా వేసుకుంటారు.
ఉమ్.
అంటే అది భర్త కట్టలేదు కదా వాళ్ళకి.
అవును అవును.
అంటే ఇలాంటి అనేక రకమైన సాంప్రదాయాల మధ్యలో మన భారతదేశం నడుస్తుంది.
నడుస్తుంది.
ఎటువంటిదైనా గొప్ప సాంప్రదాయం మనది, ఎన్ని రకాలుగా ఉన్నా కూడా. మామూలుగా మన సాంప్రదాయం ఒకటిగానే ఉండింది.
ఉమ్.
తర్వాత పరిస్థితులు, అనుకూలతలు వీటన్నిటినీ కలబలిపి ఒక్కొక్క ఇంటికి ఒక్కో సాంప్రదాయం అయిపోయింది.
అవును.
తప్పేమీ లేదు, ఎవరికి అనుకూలంగా ఉన్నది చేస్తేనే అక్కడ భక్తి అనేది మనకు కనిపిస్తుంది.
ఉమ్.
ఇప్పుడు మేము నిత్య దీపారాధన ఉదయం సాయంత్రం చేస్తాం. సాయం సంధ్యా సమయం, ఉదయం ఉషాకాలం ముందు.
ఉమ్.
ఒకళ్ళ ఇళ్లల్లో మా మా బంధువుల ఇళ్లల్లోనే వాళ్ళకి ఉదయం చేస్తారు, సాయంత్రం ఉండదు.
ఉమ్.
అదే ఇంకొక ఇంటికి వెళ్తే మా వాళ్ళే వారమంతా పూజ చేయరు, ఒక శనివారం మాత్రమే పూజ ఉంటుంది.
చేస్తారా?
ఇలా అనేక రకాల సాంప్రదాయాలు అనేవి ఏదైనా భక్తే. వాళ్ళు ప్రతిరోజు లలితా సహస్రనామాలు చదువుతారు, శివ సహస్రనామాలు చదువుతారు, విష్ణు సహస్రనామాలు చదువుతారు, గుళ్ళకి వెళతారు.
అవును.
పండగలు చేస్తారు, అన్నీ ఉన్నాయి.
అవును.
అంటే భక్తి అనేది మనం ప్రకటితం చేయటంలో అనేక రకాలుగా మనం ప్రకటితం చేసుకోవచ్చు భగవంతుడి యందు.
ఉమ్.
నవవిధ భక్తి విధానాలు ఉన్నాయి అనేక రకాలుగా. కొంతమంది విగ్రహారాధన చేయరు, కొంతమంది పాటల రూపంలో భగవంతుడికి అర్పిస్తారు, నాట్య రూపంలో, సేవనం, ఇలా మనకి అనేక రకాలుగా చేస్తున్న సాంప్రదాయంలో మనం నడుస్తున్నాం.
అవును. అవును.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి సందేహం, నల్లపూసలు ఒకళ్ళది ఒకళ్ళు వేసుకోవచ్చా అనేది.
అవును.
అసలు నల్లపూసలు వేసుకోవటానికి కారణం ఏంటిది? మన మంగళసూత్రంలో కూడా నల్లపూసలు మూడు ఒక అమరుస్తారు, ముత్యము, పగడము, నల్లపూసలు.
అవును. నల్
ఒక్కొక్క పూసకి ఒక్కొక్క రకమైన గ్రహ బాధ మనల్ని తప్పిస్తుంది.
ఉమ్.
నల్లపూసలు ఏంటిదంటే శనిగ్రహ ప్రభావం తక్కువగా ఉంటుంది మన మీద. అంటే శనిగ్రహ ప్రభావం అంటే భర్తకి మృత్యుగండం ఉండొచ్చు.
ఉమ్.
ఈ నల్లపూసలు వేసుకోవటం వల్ల శనైశ్చరుడు ఆమె ఎందుకు కరుణ చూపి ఆమె మాంగళ్య బలాన్ని ఇవ్వచ్చు అనే రకంగా మనం నల్ల పూసలు అనేవి ధరిస్తూ ఉన్నాం.
ఉమ్. ఓకే.
ఒకప్పుడు కాలంలో మంగళసూత్రంతో పాటు నల్ల పూసలు కూడా మెలకి అలాగే ఉండిపోయేవి.
అవును. కంటికి కూడా ఉండేవి ఇట్లాగా. ఉమ్.
కంఠానికి చాలా మందికి ఇప్పటికీ అక్కడక్కడ కనిపిస్తారు మనకి, వాళ్ళకి రోజు ఉంటాయి అవి పర్మనెంట్ అనుకుంటే మంగళసూత్రంతో పాటు అవి స్థిరంగా అలా ఉండిపోతాయి.
అవును. అవును. ఉమ్.
ఇలాంటి ఇంకా అవకాశం ఉండేది కాదు ఒకప్పుడు కాలంలో, దాదాపు వంద ఏళ్ల క్రితం మాట ఇది.
అవును.
ఈ వంద ఏళ్ల క్రితం మాట నీకు ఎలా తెలుసు అంటే మా అమ్మమ్మ చెప్పేది, మళ్ళా సందేహం వస్తుంది అందరికీ కూడా.
అవును. <chuckles> పాతకాలం. అవును.
ఆ తర్వాత తర్వాత ఏంటిది అంటే మనకి ఆ కంఠానికి వేసుకోవటానికి మనకి వాతావరణంలో వేడి, ఉక్కపోతలు, మెడకి అనీజీగా అనిపించటం, కొంచెం కిందికి దింపా, కొంచెం కిందికి, ఇప్పుడు నేను వేసుకున్న ఇంత కిందికి.
ఉమ్. అవును. సైజ్ పెరిగింది. అవును.
కాబట్టి ఇలా వేసుకుంటూ ఈ నల్ల పూసల్ని మనం ఇంకొకళ్ళు ధరించవచ్చా అంటే ఒక ప్ర సమాధానం ఏంటిదంటే ధరించవచ్చు, ఏమీ కాదు.
ఉమ్. ఉమ్.
మనకి నల్ల పూసలు అనేది మంగళసూత్రంలో మంగళసూత్రాల మధ్యలో ఉంటాయి అవి అనేది. ఇది మనం రోజు వేసుకోం, అలా వేసుకొని అలా తీస్తాం.
అవును.
నిత్యము ధరించే వాళ్ళు చాలా మంది ఉంటారు మంగళసూత్రంతో పాటు.
ఉమ్.
అంటే పొడవుగా ఉన్న ఉత్త నల్ల పూసలే, ఇలాంటి పెండెంట్స్ ఏమీ లేకుండా ఉత్త నల్ల పూసలు, వాళ్ళు అది ఇవ్వరు, అది వాళ్ళు మాత్రమే వేసుకుంటారు.
అవును. ఉమ్. అవును. అవును.
ఇప్పుడు మనం ఇప్పుడున్న జనరేషన్లో ఏంటిది అంటే అసలు మంగళసూత్రాలు వేసుకోవటమే బాధగా ఉంది, కష్టంగా ఉంటుంది.
అవును. <chuckles> తీసి ఎక్కడో పెడతా ఉన్నారు.
తీసి ఎక్కడో జాగ్రత్తగా లాకర్లలో ఇంట్లో పెట్టినా మళ్ళీ మనకి భయం వేస్తుంది, ఏ పనుల్లో ఏ దొంగలు వస్తారు, లాకర్లలో పెట్టే పరిస్థితి వచ్చింది.
అవును.
కాబట్టి ఈ నల్ల పూసలు ఇలాంటి చైన్లు మాత్రం ఒకరికొకరు తల్లి కూతురు వేసుకోవచ్చు, కూతురు తల్లి తల్లి వేసుకోవచ్చు, ఆడపడుచులు వేసుకోవచ్చు, సొంత అక్క చెల్లెళ్ళు వేసుకోవచ్చు.
ఉమ్.
బాగా స్నేహంగా ఉన్న వాళ్ళు కూడా తీసుకొని వేసుకుంటూ ఉంటారు. ఏ అన్ని నగలతో పాటు నవరత్నాలలో ఈ నలుపు కూడా ఉంది కాబట్టి అవి అలా మార్చుకుంటాం. అలానే ఇప్పుడు అందరూ సంపన్నులై ఉండరు కదా, అందరికీ నగలు ఉంటాయి అనేది లేదు,
అవును. ఉండరు. ఒకే ఇంట్లో పుట్టిన అక్క చెల్లెళ్ళు దగ్గర కూడా ఒకరు ఒకలాగా ఉండకపోవచ్చు.
ఉండదు, ఉండరు.
ఉమ్.
ఒకళ్ళు బాగా సంపన్నంగా ఉంటారు, ఒకళ్ళేమో మీడియం క్లాస్, ఒకళ్ళేమో మరీ లోతుగా ఏదో బతుకుతున్నాం మాకు ఎవరిని అడగకుండా అన్నట్లు ఉంటారు.
అవును. అవును.
అలాంటి వాళ్ళు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు బాగా ఉన్న వాళ్ళు అక్క నా నగలేసుకో, ఏం కాదు వేసుకో అని చెప్పి ఇచ్చినప్పుడు వేసుకోవడంలో తప్పేం లేదు.
ఫంక్షన్ ఉంది వేసుకో. ఆ!
కాకపోతే ఏంటిదంటే మనకి మెడ దగ్గర చెమట ఎక్కువగా పడుతుంది కాబట్టి ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన జబ్బు ఉంటుంది, అది ఏ ద్వారా పక్క మనిషికి అంటుకుంటుందో తెలియదు.
హ్మ్. ఉంటుంది.
కాబట్టి ఒకప్పుడు కాలంలో చాలా శుద్ధి ఉండేది, చాలా శుద్ధి వస్త్రధారణ విషయంలో కానీ నగల విషయంలో కాబట్టి వేసుకునే వాళ్ళు.
అవును. అవును.
మనం కూడా తీసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచి కాసేపు తర్వాత వేసుకుంటే అన్ని రకాలుగా కూడా మంచిది.
హ్మ్.
ఇందులో తప్పేమీ లేదు, దోషం అంతకంటే ఏమీ లేదు.
హ్మ్.
నల్ల పూసలు ఒకరికొకరు ధరించవచ్చు. ఇప్పుడు మనం ఇప్పుడు ఒక షాప్కి వెళ్తాం బంగారం కొనడానికి, అక్కడ వాడు పదినాలుగు రకాల పూసలు పెడతాడు, చైన్లు.
అవును.
మనం ధారణ చేసి మనం ఎంత అట్లా ఒక వంద మంది దాన్ని ధారణ చేస్తారుగా, ఏమీ కాదు.
ట్రయల్ చూస్తాం. కరెక్టే. కరెక్టే. హ్మ్.
ఇలాంటి వాటికి సందేహాలే పెట్టుకోక్కర్లేదు.
ఆ!
ఇది ఏంటిది అంటే ఒకళ్ళకొకళ్ళు ఇచ్చిపుచ్చుకోవటం అనేది ప్రేమకు సంకేతం. ఇక్కడ మా అమ్మ వేసుకోవాలి, లేకపోతే నా కూతురు వేసుకోవాలి.
సంకేతం. కరెక్ట్.
ఇప్పుడు అమ్మ బాగా సంపన్నంగా ఉంటుంది, అన్నలో తమ్ముళ్ళు బాగా సంపాదించు, కూతురు విషయం వచ్చేవరకు ఆవిడ కాస్త పేదగా, అంటే వీళ్ళకంటే తక్కువ ఉండకపోవచ్చు, ఉండాలని ఏం లేదు.
అవును. ఉండకపోవచ్చు. అలాగే ఉండాలని లేదు.
అలాంటప్పుడు తల్లి ఇవ్వచ్చు, వేసుకోమ్మా ఈ ఫంక్షన్కి వెళ్తున్నా మాకు కూడా అవమానమే కదా, నువ్వు ఇలా ఏమీ లేకుండా ఉత్త మంగళసూత్రంతో వస్తే అని వేసుకోవచ్చు, ఏమీ కాదు.
అవును. అవును. హ్మ్.
అటువంటి సందేహాలే అక్కర్లేదు.
హ్మ్.
మంగళసూత్రం మాత్రం ఎవరిది ఎవరు ధరించకూడదు, ఎవరిది వాళ్ళే.
హ్మ్.
ఆ భర్త తన భార్య సూత్రము, నా భార్య నాకు సొంతము అని పది మందికి తెలియచేయటం కోసం మంగళసూత్రం కట్టడం.
భర్త కట్టిన సూత్రం ఏదైతే ఉంటుందో దాన్ని మా అవును.
కాబట్టి ఇటువంటి నియమాలు అనేవి మనకి కొన్ని చోట్ల కొన్ని సడలింపులు మన శాస్త్రం మనకి ఇచ్చింది కాబట్టి సందేహం లేకుండా వేసుకోవచ్చు.
హ్మ్. వేసుకోవచ్చు. హ్మ్. అది కూడానమ్మా అంటే మనము ఇచ్చేటప్పుడు శుక్రవారం ఇవ్వకూడదు అని అంటూ ఉంటాం. ఒకవేళ అలా మీరు ఇవ్వచ్చు అనుకున్నారు. శుక్రవారము తప్పించి మిగిలిన రోజుల్లో ఇవ్వొచ్చా? లేకపోతే అదేమి ఇబ్బంది ఉండదా?
అంటే అమ్మ ఇక్కడ శుక్రవారం ఉంటాయి, తిథులు కూడా ఉంటది.
హ్మ్.
అమావాస్య తిథి ఉంది, ఆ రోజు ఇవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
శనివారం శని త్రయోదశి వస్తుంది, ఆ రోజు ఇవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
శుక్రవారం మహాలక్ష్మి రోజుగా మనం మహాలక్ష్మిని ఆరాధిస్తాం, ఆ రోజు ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
మన అంటే ఇంకా ప్రేక్షకులకు సందేహాలు వచ్చేస్తాయి, మరి ఇన్ని రోజులు చెప్పారు ఇంకా మేము ఎప్పుడు ధరించాలమ్మా, ఎప్పుడు తీసుకోవాలి, మరి శుక్రవారం శుభకార్యం.
ఇమ్మని చెప్పారు ఎన్ని రోజులు <laughs> అవును. అవసరం పడితే ఎట్లాగని.
అప్పుడు మీరు ముందుగా ప్లాన్ చేసుకొని ముందు రోజే వెళ్ళి తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం వల్ల నష్టమేమీ లేదు, తెచ్చి పెట్టుకోవచ్చు.
హ్మ్. రెండు రోజుల ముందైనా తెచ్చిపెట్టుకోవచ్చు. హ్మ్.
అలా తెచ్చిపెట్టుకొని వేసుకోండి, దానికి కూడా పరిహారం నేనే చెప్తూ ఉన్నాను.
అవును. <chuckles>
ఒకవేళ మర్చిపోయాము ఎలా అన్నప్పుడు ఇంకా భగవంతుడి మీద నిర్ణయాన్ని వదిలేసి ఏమీ కాదమ్మా, ఏదైనా నమ్మకం మీద ఉంటది, మన భావనకి చాలా శక్తి ఉంటది.
అవును. మన నమ్మకం అంతే.
ఇప్పుడు ఆ ఒకళ్ళు ఈ మధ్యలో అడిగారు నన్ను, మేము మాకు నిత్య దీపారాధన లేదమ్మా, సరేలే భగవంతుడికి దీపారాధన చేయటానికి ఏముందిలే అని దీపారాధన మొదలు పెట్టాం మేము.
హ్మ్.
మా అబ్బాయి ఉద్యోగం పోయింది దీపారాధన చేయడం మొదలు పెట్టాక అన్నారు.
కొంతమంది అట్లానే అంటారు మేడం.
చాలా ఆశ్చర్యం వేసింది.
హ్మ్.
అమ్మ నువ్వు భగవంతుడికే కదా దీపారాధన చేసింది, లేకపోతే ఏ అసురుడికో చేసావా అన్నారు. దేవుడికేనమ్మా, మరి దేవుడు నీకు మంచి చేయక చెడెందుకు చేస్తాడు? నువ్వు పెట్టే దీపారాధనని ఆయన స్వీకరిస్తాడు.
హ్మ్.
ఇటువంటి భావాల నుంచి మనం పక్కకు వస్తే, మనం ఈ రోజు ఆ రోజు అనేది కాదు, భగవంతుడిని ప్రతిరోజు స్మరిస్తాం కదా.
హ్మ్.
ఏమీ కాదు, శుక్రవారం వేసుకున్నారు, శుక్రవారం తెచ్చి ఇచ్చేయండి, అయిపోయింది, తీసుకుంది వచ్చేసింది కదా వెనక్కి.
అంతే. హ్మ్. అంతే. అంతే. కరెక్టే.
నేను అనేది
మీరన్నది కరెక్ట్. శుక్రవారం తీసుకుంటే మళ్ళా శుక్రవారానికి అందిచ్చేయండి.
ఆ రోజే ఇచ్చేయండి, అయిపోయి వాళ్ళది వాళ్ళ ఇంటికి వెళ్ళిపోద్ది కదా.
హ్యాపీ. అవును.
కాకపోతే ఏంటిదంటే బంగారాన్ని మనం చా అంటే లక్ష్మిగా భావిస్తాం కాబట్టి శుక్రవారం ఇస్తే అన్న ఆలోచన ఉంటుంది, భయం కూడా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ముందు రోజే తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని మీరు ఇవ్వటం కూడా శుక్రవారం ఇవ్వద్దు, శనివారం ఇవ్వండి.
హ్మ్. హ్మ్. ఓకే.
శనివారం తిథి చూసుకొని ఇచ్చేయండి.
హ్మ్. అలాగే గాజుల విషయానికొస్తే, ఇప్పుడు బంగారపు గాజులున్నాయి. సేమే అమ్మది గాని, అక్క చెల్లెళ్ళు గాని. ఓ ఎక్కువ ఆడవాళ్ళేంటి మంగళసూత్రము, గాజులు, మెట్టెలు, కుంకుమ ఈ నాలుగు చూసుకుంటారు.
చూస్తా. అవును అవును,
సో, గాజులు అట్లా బంగారపు గాజులు ఇచ్చి మళ్ళా తీసుకోవచ్చు అంటారు.
ఎందుకు తీసుకోకూడదమ్మా? కాకపోతే ఒకరి బంగారు గాజు సైజు ఒకళ్ళకి ఉండదు.
హ్మ్.
ఇప్పుడు తల్లికి టూ సిక్స్ టూ ఎయిట్ ఉంటుంది, కూతురికి టూ ఫోరే ఉంటుంది.
అవును.
లేదా తల్లి టూ ఫోర్ ఉంటే కూతుర్ది టూ సిక్స్ అన్న ఉంటుంది. ఇప్పుడు మా ఇంట్లో చూస్తే నా బంగారు గాజు సైజు పెద్దది, మా అక్కది వేరు, మా అమ్మది వేరు.
హ్మ్.
ఏదైనా నగలు చేయించుకుంటే అక్క అంటుంది, నువ్వు బంగారు గాజులు చేయించుకోకు, మాకు సరిపోవు, పెద్దగా అవుతాయి అంటది.
మాకెక్కవు. <laughs> అవును.
అలా సరిపోకపోవచ్చు. ఒకవేళ బై మన అదృష్టం ఒకటే సైజ్ అనుకోండి, వేసుకోవచ్చు.
సరిపోతాయి. హ్మ్.
బంగారు గాజులు తీసుకోవచ్చు, మట్టి గాజులు కూడా. ఇప్పుడు అమ్మాయి వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది, ఏదో పొరపాటున ఏ గోడో ఏ సోఫానో తగిలి తను వేసుకున్న గాజులు పగిలిపోతాయి.
హ్మ్. అవును.
తల్లి గాజుల సైజో లేకపోతే వదినదో మరదలదో సరిపోతాయి, తీసుకొని నిక్షేపంగా వేసుకోవచ్చు.
హ్మ్.
దీనికి ఎటువంటి సందేహం, ముత్తైదువుకు సంబంధించిన వాటికి మనకు సందేహాలు ఉండక్కర్లేదు.
ఓకే.
ఈ రోజు ఆ రోజు అనేది ఏం లేదు, తీసుకొని బాగా వేసుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళు ఇచ్చే స్థాయిలో ఉంటే ఇచ్చి వేసుకోవచ్చు, అలా ఏమీ లేదు.
హ్మ్.
అలా వేసుకున్న వాళ్ళు ఉన్నారు, చూశాను. ఇప్పుడు కూతురికి తల్లికి ఇబ్బంది వచ్చింది, తన బంగారు గాజులు అమ్ముతుంటే కూతురు కొనే స్థాయిలో ఉండి తను తీసుకుంది, తను తీసుకుని వేసుకుంటోంది.
ఆ! ఉండొచ్చు.
దాదాపు పది పదిహేను ఏళ్ళ నుంచి తను ధరిస్తుంది బ్రహ్మాండంగా.
ఆ!
అవి వచ్చాక ఇంకా వాళ్ళకి ఆ అభివృద్ధి అనేది వచ్చింది వాళ్ళ ఇంట్లో.
పెరిగే అవకాశం గూడా ఉండొచ్చు. ఆ!
అది మనం చెప్పలేం. ఇప్పుడు మనకు జరిగే ప్రతి సంఘటనని మనం చేసే ప్రతి పనిలోనూ మనం ఇమడించకూడదు.
హ్మ్.
పూర్వజన్మ కర్మానుసారం మనకి జరుగుద్ది.
అవును.
సమయం ఏంటంటే ఆ సమయంలో జరగడం వల్ల ఇలానేమో అన్న సందేహం వస్తుంది, కానీ మనం పూర్వజన్మ తీసుకోవాలి. ఇప్పుడు దీపారాధన మేము రెండు నెలలు చేయంగానే ఉద్యోగం పోయిందమ్మా అంటే, నువ్వు ఆ దీపారాధన చేసిన టైంలో నీ కొడుకు కర్మ మొదలై ఉండొచ్చు కదా అనేది మనం ఒకటి ఆలోచించాలి.
హ్మ్. అయ్యుండొచ్చు. అవును.
భగవంతుడికి చేసిన దాన్ని మనం లెక్క పెట్టడం కానీ, ఇలా చేయటం వల్ల నష్టం జరిగిందనడం కానీ చేస్తే అది ఎంత మహాపాపానికి దారి తీస్తుందంటే,
అవును. అది ఒక రకమైన పరీక్ష గూడా అయ్యుండొచ్చు. వీళ్ళింకా ఇలా చేస్తారా?
నన్ను పట్టుకుంటారా లేదా చూద్దాము అన్నట్టుగా అకుంఠితమైన దీక్షతో స్వామి నేను నీకు దీపం పెడుతున్నాను, ఎవరి కోసం మనం దీపారాధన చేస్తున్నాం, మనం ఎవరి కోసం పూజ చేస్తున్నాం, ముందుగా మనం ఇది తెలుసుకోవాలి.
చెయ్యరా? ఈ పరీక్ష పెడితే. ఆ! అయ్యుండొచ్చు. అవును. హ్మ్.
మన కోసమే కదా. ఆయన ఆయన ఏమైనా తీసుకుంటాడా అసలు పాపం?
అవును. నిజమే.
ఆ ఏమీ తీసుకోడు, పెడతాం.
మన వెర్రితో మనం పెడతాం అంతే. ఆ!
నింద భగవంతుడు. ఎందుకంటే నోరు తెరిచి ఏమండుగా, మనుషులైతే రెండు చాచి పీకుతారు, లేకపోతే తిరిగి అంటారు.
అవును. అవును.
ఆయన అయితే నిర్మలంగా విగ్రహ రూపంలో ఉండిపోతాడు కాబట్టి ఉండదు.
అసలు సౌండే ఉండదు కదా!
ఆయన మనం తప్పు చేస్తున్నా చూస్తూ ఉంటాడు, ఆ తప్పు తాలూకు పాపాన్ని అనుభవిస్తుంటే కూడా చూస్తూ ఉంటాడు.
అవును. హ్మ్.
ప్రతిదీ మన చేతుల్లోనే ఉంది. నేను అదే చెప్తాను, మనకి మరీ చేతగాని సమయంలో భగవంతుడి పాదాలని భక్తితో చిత్తశుద్ధితో పట్టుకొని మనము వెళితే ఖచ్చితంగా మనకి నెరవేరుతాయి.
హ్మ్. ఓకే.
జ్ఞానం ఉంది మనిషికి ఒక్కడికే కదా.
హ్మ్.
మన జ్ఞానంతో మన ప్రయత్నం చేస్తూ భగవంతుణ్ణి పట్టుకోవాలి.
హ్మ్.
ఎప్పుడైనా నింద వేసేయడం కాదు, భగవంతుడి మీద నింద అనేది ఎన్ని జన్మలకి కూడా అటువంటి దరిద్రమైన పరిస్థితులు ఎదుర్కొని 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 క్షీణించిపోవాల్సిందే.
పోదు. అవును.
ఒకటే చెప్తున్నా, భగవంతుడి నింద మంచిది కాదు.
హ్మ్.
భగవంతుడి నింద అనేది అసలు ఎన్ని పూజలు చేయి, ఎన్ని సహస్రనామాలు చేయి, నువ్వు అసలు తిండి తినకుండా క్షీణించిపోయినా కూడా ఆ పాపం అనేది తొలగదు.
అవును. పోదు.
అందుకే భగవంతుడి నింద ఎప్పుడు పనికిరాదు.
అవును. హ్మ్.
భగవంతుడిని ప్రేమ చేయండి, కష్టం ఇచ్చినా కూడా ఇది నీ అనుగ్రహమే, నీ ప్రసాదమేనండి, పాపం దయదలుస్తాడు కదా మన మీద.
అవును గదా మేడం. హుహు.
అది మనం చేయాల్సింది. కాబట్టి బంగారు గాజుల విషయంలో కానీ